Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళ ఈ వీడియోలో స్వామికి నేను భిక్ష అనేది ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను, స్వామి మాలలో ఉన్నప్పుడు నా పనులు అనేటివి ఎలా ఉంటాయని చెప్పేసి నా morning routine అన్నమాట ఇది. సో వీడియో లెంత్ కూడా ఎక్కువగా ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ లైక్ కూడా చేయండి, ఓకేనండి. సో ఇవాళ అయితే నేను 4 గంటలకి నిద్రలేసానండి. మామూలుగా వీడియో తీయకపోతే మాత్రం 5 గంటలకే సరిపోతుంది, 5 గంటలకే నిద్రలేస్తాను. కానీ వీడియో తీయాలంటే మాత్రం 4 గంటలకే నిద్రలేయాలండి. ఎందుకంటే ఇప్పుడు నేను బ్యాక్ వెళ్ళి బ్యాక్ కెమెరా పెట్టుకొని ఇంకా దూరంగా స్టాండ్ అనేది జరుపుకుంటూ మళ్ళా ఇంకా నేను పెనుమును మాత్రమే చూపించాలంటే మళ్ళా ముందుకు పెట్టుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చెయ్యాలి అంటే 4 గంటలకే నిద్రలేయాలి. అందులో పొద్దున్నే పూజ, వంట, స్వామి లేసేసరికి నేను అన్నీ ప్రిపేర్ చేస్తుంటాను కాబట్టి అందుకే నాకు 4 గంటలకు కనుక లేస్తే వీడియో తీయడానికి సరిపోతుంది. ఇంకా వీడియో అనేది తీయకపోతే మాత్రము 5 గంటలకే నిద్రలేస్తాను. ఇంకొచ్చేసి చట్నీ చేయమని చెప్పారు స్వామి, అందుకని చెప్పి చట్నీ కోసం అని చెప్పి శనగపప్పులు నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెడతాను, అవన్నీ కూడా అయిపోయాయి. అందుకే అని చెప్పేసి ఇక్కడ నేను ఈరోజు కొన్ని పప్పులు అయితే ఫ్రై చేస్తున్నాను. అలాగే నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ నాయిస్ కూడా తగ్గించలేదండి, ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వస్తూ మీతో మాట్లాడుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకే అన్నమాట. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా కడిగి పెట్టేశాను. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఇది నిన్నటి వ్లాగ్ అన్నమాట. ఇంకా బుడ్డోడు కూడా స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి రైస్ కూడా కడిగైతే పెట్టేశాను. ఇంకొచ్చేసి ఇంట్లో అయితే కూరగాయలు ఏమీ లేవండి, టమోటాలు ఉన్నాయి. ఇంకా టమోటా ఎర్రగడ్డ ఎక్కువ మా స్వామి కంటే చాలా ఇష్టము. ఇంకా ఆనియన్ అయితే వాడకూడదు కదా, అందుకని చెప్పి టమోటా ఆనియన్ కర్రీ అయితే చేయలేదు. ఇంకా ఒకే ఒక బీట్రూట్, ఒక 4 క్యారెట్లు మాత్రమే ఉన్నాయి. సో అందుకని చెప్పి ఇంకా మధ్యాహ్నం లంచ్, అందులో ముఖ్యంగా బొడ్డోడు స్కూల్కి వెళ్ళాలని చెప్పి కొంచెం త్వరగా చేస్తున్నాను. అలాగే పొద్దున్నే టిఫిన్ చేస్తాను కదా, ఆ టిఫిన్లు అయితే ఇంకా మామూలుగా అత్తమ్మ కూడా తినదన్నమాట. ఇంకా తినదు కదా అని చెప్పేసి ఇంకా అత్తమ్మ కోసం కూడా అన్నం అయితే తొందరగా వండాలి. అందుకనే సగము బుడ్డోడు స్కూల్కి వెళ్ళాలని చెప్పి ఇంకా అత్తమ్మ టిఫిన్లు తినదు కదా, వాళ్ళిద్దరి కోసమే ఉదయాన్నే నేను ఏ టిఫిన్ చేసినా సరే టిఫిన్తో పాటుగానే అన్నం కూర కూడా వండేస్తానండి. స్వామి మాలేసినప్పుడైనా సరే, మాలలో లేనప్పుడైనా సరే ఇంకొచ్చేసి ఇలా చేస్తాను. ఇక్కడ చూడండి, నేను దోశలు చేసుకుంటాం కదా, నాన్ స్టిక్ ఫ్యాన్లోని తరిగేస్తాను. ఎందుకంటే స్వామికి ఉండే దబర్లు కొన్నే ఉన్నాయన్నమాట. అడ్జస్ట్మెంట్ దానికి దానికి చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం మామూలుగా ఉన్నప్పుడు ఇంట్లో బొచ్చ బోలెడు వస్తువులు ఉంటాయి, ఇంకా వాటిని ఏ దాంట్లో పడితే దాన్ని వాడుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు స్వామిమాల ఉన్నప్పుడు అన్నీ కొత్తవే వాడాలి. సో అందుకని చెప్పి ప్రతిదీ మనకు కావాల్సిన అన్నీ కూడా కొత్త వాడలేం కదా, కొత్త కొనుక్కోలేం కదా, ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. లైఫ్ని నేను చాలా అడ్జస్ట్ అయితే అవుతానండి. నాకు ఇది కావాలి అని చెప్పి డిమాండ్ అయితే చెయ్యను, ఉన్న దాంట్లోనే సర్దుకుంటాను.
ఇంకొచ్చేసి ఇక్కడ నేను స్వామికి అయితే క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే ఉదయాన్నే అసలు స్వామికి టిఫినే పెట్టకూడదు, మధ్యాహ్నం భిక్ష పెట్టాలి, సాయంత్రం టిఫిన్ అల్పాహారం పెట్టాలి అని అయితే చెప్తున్నారండి. కానీ మా సైడ్ అయితే అలా కాదండి. ఉదయాన్నే టిఫిను తింటారు, మధ్యాహ్నం భిక్ష చేస్తారు, మళ్ళీ ఈవినింగ్ కూడా భిక్ష కూడా చేస్తారనమాట. భిక్ష కాదు, అల్పాహారం అంటే ఏదో ఒక టిఫిను. సో ఇంకొచ్చేసి ఇక్కడ నేను క్యారెట్ అయితే పెట్టాను, సిమ్లో పెట్టేసి అయితే వచ్చాను. బియ్యం అయితే నానుతూ ఉన్నాయి. బియ్యం వెంటనే పెట్టలేదండి, ఎందుకంటే మధ్యాహ్నానికి కదా, ఇంకా అది మధ్యాహ్నానికి మెత్తగా అయిపోద్దేమని చెప్పి లాస్ట్ అండ్ ఫైనల్లో పొయ్యి మీద అయితే పెట్టేస్తాను అనమాట. సో ఇంకా నాకు క్యారెట్ అయితే మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల వచ్చేసి నేను దేవుడి రూమ్ని అయితే నీట్గా క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా దేవుడి రూమ్లు అంటే నిన్న పెట్టాం కదా పువ్వులు, ఆ పువ్వులు అగరబత్తీలు ఇంకా అవంతా కూడా పడిపోతాయి అన్నమాట నైట్ పెట్టినటువన్నీ. ఇంకా స్వామి లేసేటప్పటికి నేను ఇది మొత్తం కూడా దేవుడి రూమ్ని, అలాగే దేవుడి రూమ్ అయిపోయిన వెంటనే కూడా బొడ్డోడిని అత్తమ్మను కూడా నిద్ర లేపేసి వాళ్ళు కూడా స్నానానికి అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత వచ్చేసి హాల్ని కూడా నీట్గా చిమ్ముకొని నీట్గా కడిగేసుకుంటానండి. నిజంగా అండి అయ్యప్ప స్వామి చాలా అంటే చాలా మహత్యం అండి. నిజంగా చెప్తుంటే నోరు కూడా తిరగట్లేదు కానీ చాలా మహత్యము. ఎందుకంటే నేను మామూలుగా కూరలు చేసేటప్పుడు 10 సార్లు అండి దీనికి ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అని చెప్పి 2-3 సార్లు వేసుకుంటా ఉంటానన్నమాట. కానీ ఇప్పుడు దేవుడికి స్వామి మాలేసిన దగ్గర నుంచి అండి అసలు కూరలో ఉప్పు ఏమి మనం చూడము. తర్వాత స్వామికి పెట్టిన తర్వాతే కదా తింటాము. ఆ తర్వాత స్వామికి పెట్టిన తర్వాత తింటే నిజంగా అండి టేస్టు మామూలుగా మనకి ఎలా ఉంటుందో అట్లాగే వస్తున్నాయండి. అంతేకాని ఉప్పు తక్కువైపోవటం, కారం ఎక్కువైపోవటం, తినలేకుండా పోవడం అప్పుడు బట్టే నాకు అనిపిస్తుంది. దేవుడు మహత్యం అండి నిజంగా చాలా అంటే చాలా మహత్యము. అలాగే నాకు రోజు 6 గంటలకు లేయడానికి చాలా బద్ధకంగా అనిపించేస్తుంది. అట్లాంటిది స్వామి మాలేసిన తర్వాత అసలు బద్ధకం ఎలా పోయిందో కానీ ప్రతిరోజు 4 గంటలకే మెలకువ వచ్చేస్తుందండి. కానీ నేనే 4 గంటలకి లేసి ఏం చేస్తాంలే అని చెప్పి వీడియో తీయని రోజు మాత్రము మళ్ళా పడుకునేసి 5కి లేస్తాను. అదే ఈరోజు వీడియో తీస్తున్నాను కాబట్టి 4 గంటలకే నిద్రలేసాను. కానీ ఏం జరిగిందంటే మా బుడ్డోడు కూడా స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి వాడిని కూడా త్వర త్వర త్వరగా రెడీ చేసాను అన్నమాట. నిన్న ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నమాట ఇది. రెడీ చేసేసాను. ఫైనల్గా చూసుకుంటే ఇంకా స్కూల్ నుంచి మెసేజ్ అయితే వచ్చేసింది. ఏమంటే స్కూల్కి హాలిడేస్ అయితే ఇచ్చేసారని చెప్పారు. నిన్న మా ఊర్లో ఫుల్గా అసలు వర్షమే లేదండి, మామూలుగానే ఉంది. మొన్నైతే వర్షం వచ్చింది.
గురువారం రోజు వర్షం వచ్చింది. అయినా మా బుడ్డోడిని బడికి పంపించాను, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి. ఆ రోజు బడి కూడా పెట్టారండి. కానీ 11 గంటలకు 10 గంటలకు మళ్ళీ స్కూల్ లేదని చెప్పేసి పంపించేశారు వాళ్ళే. సో నిన్నైతే అసలు ఏమీ లేదు, కానీ స్కూలు పెట్టలేదు. ఇంకొచ్చేసి ఇంకా నాకు తాలింపు అయితే అయిపోయింది. ఇక్కడేమో పప్పులు వేయించాను కదా, చట్నీ కోసం పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తున్నాను. చట్నీ అంటే ఎండుమిరపకాయలతో నచ్చదండి మాకు, పచ్చిమిరపకాయలు అంటేనే ఇష్టము. పచ్చిమిరపకాయలతో చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీలో కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మా స్వామిని గురించి ఈయన మా స్వామికి కొంచెం కొబ్బరి పడదన్నమాట. ఒకసారి వేసాను మొన్న, కానీ స్వామికి ఎందుకో నచ్చినట్టు అనిపించింది నాకు. అందుకని చెప్పి దాన్ని ఆ రోజు నుంచి అవాయిడ్ చేసేసాను. ఇంకొచ్చేసి పోపు కూడా పెట్టేస్తానండి చట్నీ కోసం. కొంచెము ఆయిల్ వేసాను. స్వామి అయితే ఆయిల్ ఫుడ్ అస్సలు తినడండి. చూసారు కదా, ఏంటక్క ఎంత పిసినారిదానం అనుకుంటామేమో, స్వామి అయితే ఆయిల్ ఫుడ్ తినడు. అందుకని చెప్పి లైట్గా ఆయిల్ వేస్తాను. కానీ కూరల్లోకైనా చట్నీలోకైనా దేంట్లోకైనా సరే స్వామికి అయితే కరివేపాకు అనేది చాలా ఎక్కువగా ఉండాలండి. అందుకే కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు తినడం వల్ల మనకు వైట్ హెయిర్ అనేది కూడా రాకుండా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకొచ్చేసి చట్నీ అయిపోయింది. ఇంకా అన్నం కూడా వంచేసాను. ఇక్కడొచ్చేసి ఇడ్లీ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. ఒక సిస్టర్ అయితే షార్ట్ వీడియోలో నిజంగా చాలా మోస్ట్ రిక్వెస్ట్ అయితే చేస్తుంది, సిస్టర్ మీరు ఇడ్లీ పిండి ఎలా చేస్తున్నారు ఎలా చేస్తున్నారు చెప్పండి చెప్పండి అని అయితే అడుగుతుంది. నేను షార్ట్ వీడియోలో అయితే ఆ సిస్టర్ కోసమే ఒక రోజు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మామూలుగా చెప్తున్నాను వినండి ఎలా చేస్తాననేది. ఒక గ్లాసు రేషన్ బియ్యము, ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం వేసుకుంటామండి.
నోరు కడుక్కొని తొందరగా రా నీళ్ళతో.
ఒక గ్లాసు రేషన్ బియ్యము, ఒక గ్లాసు ఉప్పుడు బియ్యము, హాఫ్ గ్లాసు మినపప్పు, హాఫ్ గ్లాసు సగ్గుబియ్యము. సో ఇవి వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు లేదా 1 టేబుల్ స్పూను మెంతులు వీటిని వేసుకొని నానబెట్టుకుంటే మనం చేసే ఇడ్లీ అనేది ఇడ్లీ పాత్రకు కూడా అంటుకోదండి. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను చేసే విధానం షార్ట్ వీడియోస్లో ఆ సిస్టర్కి నచ్చాయేమో అడిగింది. ఇప్పుడు చూస్తే పర్వాలేదు, చూడకపోతే మాత్రం ఖచ్చితంగా ఆ సిస్టర్కి అయితే చూపిస్తాను. ఇంకా వంట అయితే అయిపోయింది. ఫస్ట్గా ఒక ఇడ్లీ తీసి దాంట్లో చట్నీ తీసుకొని దేవుడి దగ్గర అయితే పెడుతున్నాను. సో ప్రసాదంతో పాటు పండ్లు కూడా దేవుడి దగ్గర అయితే పెడతాను. మా సైడ్ అయితే ఇలా ఉంటుందండి. మనం చేసిన టిఫిన్ ఏదైతే ఉంటుందో అదైతే స్వామివారికి అయితే పెడుతున్నాను. ఇంకా పెట్టేసి ఇంకా మిగతా వచ్చేసి ఇంకా స్వామికైతే మనం స్వామి తిన్న వరకు ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ తినకూడదు కదా, తినచ్చు, కాకపోతే స్వామికి తీసి పెట్టేయాలంట. అందుకని చెప్పి స్వామికి హాట్ బాక్సుల్లో ఇడ్లీ ఒక దాంట్లో, చట్నీ ఒక దాంట్లో, రైస్ ఒక దాంట్లో, ఇంకా క్యారెట్ తాలింపు చేశాను కదా తాలింపు ఒక దాంట్లో, అన్నీ మొత్తం కూడా ఇలా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసామనుకోండి తర్వాత ఇంకా బుడ్డోడు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాడు తినడానికి ఇబ్బంది ఉండదన్నమాట. అదే మనం పెట్టుకుంటా ఉన్నామనుకోండి తర్వాత బుడ్డోడైనా మా అత్తమ్మ అయినా తినడానికి మళ్ళీ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుందని చెప్పేసి అందుకని చెప్పి ఇవన్నీ కూడా నేను నీట్‌గా అన్ని డబ్బాల్లో పెట్టేసి దేవుడి రూమ్‌లో పెట్టేస్తాను. పెట్టేసి ఇంకా స్వామి నిద్ర లేసొచ్చేటప్పటికి నాకు మొత్తం పనులైతే అయిపోతాయండి. స్వామి అయితే 6కి లేస్తారు. ఇంకా నేనైతే 4 గంటలకు లేస్తాను. 4 గంటల నుంచి 6 గంటల లోపల ఇంకా వంట పని, ఇంటి పని మొత్తం పూర్తి చేసుకొని, ఇల్లు తుడిచేసి ముగ్గులేసేసుకొని, ఇంకా నా పనులన్నీ కూడా మొత్తం కూడా పూర్తి చేసుకుంటాను. ఆ తర్వాతైతే స్వామి అయితే వస్తారనమాట. వచ్చిన తర్వాత స్వామికి పాద పూజ చేసుకొని, ఆ తర్వాత పూజ అనేది మొదలు పెడతామనమాట. సో, ఇంకా నేనైతే అన్నీ కూడా బాక్సులకైతే సర్దేశాను. ఇంక ఇవైతే ఇవి తీసుకెళ్ళి దేవుడి రూమ్‌లో అయితే పెట్టేసానండి. ఇప్పుడైతే స్వామి స్నానం చేసుకొనైతే వస్తారు. స్నానం చేసుకొని వస్తున్నారు కదా! ఒక సిస్టర్ చెప్పారు. నేను మామూలుగా స్నానం చేసుకొని వచ్చిన వెంటనే స్వామి పాద పూజ అనేది చేసుకునేదండి. స్నానం చేసిన వెంటనే పాద పూజ చేసేది. కానీ ఒక సిస్టర్ చెప్పిందన్నమాట, స్నానం చేసిన వెంటనే పాద పూజ చెయ్యకూడదు. స్వామి అలంకరణ అయిన తర్వాత పాద పూజ అయితే చేయాలనేది చెప్పింది. కానీ మనము కొన్ని కొన్ని విషయాలు చిన్న చెప్పినా, పెద్ద చెప్పినా పాటించాలి అని అంటూ ఉంటారు కదా! అందుకే నేను కూడా ఆ సిస్టర్ బాగా తెలిసే చెప్పుంటాను. అందులో వాళ్ళ హస్బెండు, వాళ్ళ బాబు 12 సంవత్సరాల నుంచి కూడా మాలైతే వేస్తున్నారని కూడా చెప్పింది. అంటే మనకన్నా వాళ్ళ సీనియర్లు, మనమేంది ఒక 2 సంవత్సరాల నుంచే కదా, 3 సంవత్సరాల నుంచి. అందుకని నాకు తెలియదు కాబట్టి అందులో నాకు పూజల గురించి పెద్దగా తెలియదండి. నాకు మ్యారేజ్ అయిన తర్వాతే నేను ఏ పూజ అయినా చేస్తున్నాను కానీ, అంతకు ముందైతే నాకు అస్సలు పూజల గురించి అస్సలు తెలియదండి. ఎందుకంటే మేము క్రిస్టియన్ అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ క్రిస్టియన్ అయితే మా హస్బెండ్ వచ్చేసి హిందువులు అనమాట. ఇంకా మా హస్బెండ్కి క్రిస్టియన్స్ ఉండరు కదా, ఇంకా హిందువులే కదా. అందుకే నాకు పూజ చేసే విధానం తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను అన్నమాట. తర్వాత అయితే ఇంకా నేను స్వామికి అయితే పాద పూజ అయితే చేసేసానండి. ప్రతిరోజు స్వామిని పాదాల మీద మొక్కుకుంటూ ఉంటే చాలా బాగుందండి. ఇంకా పాద పూజ చేసుకొని చరణాలు అయితే పెట్టుకొని అందరం కూడా చరణాలు చెప్పుకొని ఇంట్లో చాలా ప్రశాంతంగా కూర్చొని ఇలా దేవుడికి మొక్కుకొని కోరికలు అడుక్కుంటూ ఉంటే నిజంగా ఉందండి, మామూలుగా లేదండి. ఇంట్లో చాలా ప్రశాంతం అండి. అయ్యప్ప మాల వేసుకుంటే ఇల్లంతా కూడా చాలా శుభ్రంగా, చాలా ప్రశాంతంగా, చాలా అందంగా, మనసు కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఒక అర్ధగంట సేపు స్వామి అయితే అలా కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే పెట్టమని చెప్పారు స్వామి. టిఫిన్ అయితే పెడుతున్నాను. ఇంకా టిఫిన్ పెట్టి ఇంకా నేను ఆ రోజు వచ్చేసి ఆ రోజు అంటున్నాను, నేను ఇక్కడ వచ్చేసి ఇడ్లీ చేశాను, చట్నీ చేశాను, మీరు చూసారు కదా. ఇంకా స్వామి వచ్చేసి వాటర్ తీసుకొని స్వాములు ప్లేట్ చుట్టూ అలా పోస్తారండి. అది ఎందుకు పోస్తారో మీకేమన్నా తెలుసా? నేనైతే ఈ మధ్య యూట్యూబ్లో కూడా చూశాను. ఏదైనా దుమ్ము, చీమలు స్వామి ప్లేట్ దగ్గరికి దరి చేరకుండా అంట. యూట్యూబ్లోనే విన్నాను నేను కూడా. ఇక్కడ స్వామి అయితే ప్రతిరోజు కూడా అండి నాకే చేతిలో పెడతాడు. ఎందుకంటే స్వామికి సేవ చేసే సేవకులకే పెట్టాలంట ముందు. అలాగే భార్యకి పెట్టడం చాలా మంచిదంట. అందుకని చెప్పి ప్రతిరోజు నాకైతే పెడతాడు స్వామి. ఇంకా తర్వాత బుడ్డోడు కూడా పెట్టాడు. తర్వాత మా అత్తమ్మను కూడా పిలిచి, అత్తమ్మ నువ్వు కూడా పెట్టించుకో, చాలా మంచిది కదా అని అయితే చెప్పాను. ఇంకా అత్తమ్మ కూడా పెట్టించుకున్నది. ఇంకా స్వామి తిన్న తర్వాత అయితే స్వామి దగ్గర ఒకటి ఉందన్నమాట, ఒక ఇడ్లీ పెట్టాను నేను. ఆ ఇడ్లీ తీసుకొని నా ప్లేట్లో పెట్టుకొని తర్వాత నేను కూడా ఇడ్లీలు వేసుకొని తినేస్తాను అన్నమాట. మరి మీరు ఎలా చేస్తారో, ఇంకా ఈ వీడియో పట్ల ఏదైనా తప్పులున్నా ఏదైనా ఉన్నా నాకైతే చెప్పండి. ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను కదా ఎలా ఉండాలి ఏంటి, నాకు తెలియని విషయాలన్నీ కూడా నేను కూడా తెలుసుకుంటాను కదా, అందుకే అన్నమాట అడుగుతున్నాను. స్వామికైతే పెట్టేసానండి, స్వామి అయితే తినేశారు. ఇంకొచ్చేసి మా బుడ్డోడికి రోజు ఇడ్లీ తిని బోర్ కొట్టేస్తుందంట, ఇడ్లీ చేస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే మా బుడ్డోడికి నాకు కామెడీ అయితే వస్తుంది చూడండి.
ఆపాడా? మనం చెప్పు, మా బుడ్డోడికి చెక్కలు దోసేస్తున్నాను.
కాలిపోయింది చెక్కలతో మసాలతో పట్టుకుని చెక్కల దోశ చూడండి.
కాలు పట్టలే.
మా బుడ్డోడికి ఇట్లాంటి పల్చటి చెక్కల దోశలు అంటే భలే ఇష్టం. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా పేపర్ దోశ.
పేపర్ దోశ.
ఓకే బాయ్.
ఆపేయడా?
సో చూసారు కదండి మా బుడ్డోడికి నాకు కామెడీస్ ఎలా ఉండాయనో. అంతేనండి, ప్రతిరోజు కూడా మా బుడ్డోడికి నాకు ఫుల్ కామెడీ జరుగుతుంది. ఇంకా నాకు మా హస్బెండ్ కూడా ఫుల్ కామెడీగా అయితే ఉంటామన్నమాట. ఇంకా స్వామికి పెట్టాం కదా, ఆ తర్వాత అయితే నేను అత్తమ్మ బుడ్డోడు దోశలు ఇడ్లీలు రెండు కూడా వేసుకొని అయితే తిన్నాము. తిన్న తర్వాత వచ్చేసి ఇంకా స్వామి గిన్నెలు కదా అవన్నీ కూడా స్వామికి వండేటివే కదా, అందుకని చెప్పి ఇంకా అక్కడ పెట్టకుండా నీట్గా కూడా ఇక్కడైతే తోమేస్తున్నాను.
ఎవర్రా ఈ వెర్రి వెంగళప్పులు అనుకుంటున్నారా?
ఇంకా తోమిన తర్వాత కొద్దిసేపటికంతా మా ఆడపడుచులు అయితే వచ్చారండి.
మా ఆడబిడ్డ అండోయ్, మా ఆడబిడ్డ అన్న అన్నమాట, మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్.
ఇంకా వీడియోస్ అయితే మిస్ అయ్యాయి, అంటే నేను షార్టే తీసాను కానీ పెద్దది తీయలేదు, అందుకే ఇలా జరిగింది నాకు.
అన్న అయితే ఈ మధ్య అయ్యప్ప మాల అయితే వేసినాడు. అయ్యప్ప మాల వేసిన తర్వాత శబరిమలకి అయితే వెళ్ళేసి ప్రసాదాలు అయితే తీసుకొచ్చారన్నమాట.
సో ఇంకా వచ్చేసి మా ఆడపడుచులు అయితే ఇంకా వచ్చారు.
ఇంకా అన్న ఆడబిడ్డ ఇద్దరు వచ్చిన తర్వాత దంసప్ అయితే ఇచ్చేసి వాళ్ళతో కొద్దిసేపు కబుర్లు చెప్పుకొని కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము.
అంటే మా అన్న కొండకెళ్ళాడు అనమాట. ఈ మధ్య కొండకెళ్ళిన తర్వాత ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు.
ఇంకా మా కోసం తెచ్చిన ప్రసాదాలు అయితే ఇంకా అయ్యప్ప స్వామికి ఎంతో ముఖ్యమైన 2 ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు.
ఇక్కడ చూడండి ఎంతో ఫేమస్ అయిన అయ్యప్ప స్వామి ప్రసాదం, చిప్స్ అవి ఇవి హల్వా అక్కడ చాలా ఫేమస్ కదా, అవైతే తీసుకొచ్చారు.
అలాగే లడ్డు, హల్వా, అలాగే అట్కా చిప్స్ అక్కడ ఎంతో ఫేమస్ కదా, అవైతే మా కోసం అయితే తీసుకొచ్చారు.
ఇంకా మా ఆడపడుచుతో పాటు కూర్చొని ఇంకా కొద్దిసేపు వాళ్ళకి థమ్స్అప్ అయితే ఇచ్చి కొద్దిసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము.
కొద్దిసేపు అయితే కూర్చున్నారు. ఆ తర్వాత అయితే ఇద్దరు కూడా బాయ్ బాయ్ చెప్పుకుంటూ
ఆ తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోయారన్నమాట. అన్నం అయితే తినమని చెప్పాము.
అన్నం తినమని చెప్పారు. నేనైతే క్యారెట్ తాలింపు అయితే చేశాను.
క్యారెట్ అయితే చేసాం కదా, ఇన్ని రోజులు సామాన్లో వేసిండి వాళ్ళ నోర్లంట మామూలుగా లేవంట, చికెన్ మటన్ తినేయాలనిపిస్తుందంట.
మీ క్యారెట్ తాలింపు వద్దు, ఇంకా మేము క్యారెట్ తాలింపు తింటామా, బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
అందుకని చెప్పి క్యారెట్ మీ క్యారెట్ మాకుద్దమ్మా తల్లి, మీరే తినండి అని వచ్చి చెప్పారు. ఇవే అన్నమాట మా ఆడపడుచు వాళ్ళు తెచ్చిన ప్రసాదాలు. సో ఓకేనండి, ఇదే అన్నమాట లాస్ట్ వీడియో ఎండింగ్ అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. త్వరలోనే స్వామి అయితే కొండకైతే వెళ్ళిపోతున్నారు. నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడు వెళ్తారు ఏంటి అనేది చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.